mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో విజయం సాధించగలుగుతారు. మీ ఓర్పు, సహనం విజయాన్ని అందుకోగలుగుతాయి. కార్యాలయంలో మీ మాట తీరుకి, మీ ఆలోచనలకి కొంతమంది దాసోహం అనే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వివాహాది విషయ వ్యవహారాలలో విజయం సాధించగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి మక్కువ ఆమోద ముద్ర పడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో ఒకళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్న మీ ఆలోచన నెరవేరే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కుటుంబ సమేతంగా దీన్ని ఏకీభవించడం, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. ఒకానొక శుభముహూర్తాన్ని నిశ్చయం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. రాబోయే రోజుల్లో పుష్కరాలకు వెళ్లాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దైవ కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలు చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఒకవేళ మన వ్యక్తిగత జాతకంలో గురుబలం లేదు, గురుగ్రహ పరిస్థితి బాలేదనుకున్నప్పుడు ఏ నదికి పుష్కరాలు వచ్చినా ఆయా ప్రాంతానికి మనం వెళ్ళి స్నానమాచరించి రాగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆ సంవత్సరం మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కేవలంగా వెళ్ళి రావటం అంటే వెళ్ళి రావటం మాత్రమే కాదు, ఏ రోజునైతే మనం వెళుతున్నామో ఒకవేళ మన గతించిపోయిన వారు ఆ యొక్క తిథులలో వారికి మనం ఏదైనా స్వయం పాకాన్ని ఇవ్వటం కానీ అక్కడ కార్యక్రమాలు జరిపించగలిగితే దాని ద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎవరైనా మన వాళ్ళు మనల్ని గుర్తుంచుకొని ఒక పర్వదినానికో ఒక శుభకార్యానికో మనల్ని పిలిస్తే మనం ఎంతగా సంతోషపడతామో అదే విధంగా ఈ యొక్క పుష్కరాల సమయంలో మహాళయ పక్షాల తిథులప్పుడు మన పెద్దవాళ్ళని మనం గుర్తుంచుకొని ఆయా తిథుల ప్రకారంగా కానీ లేదా ఒకే తిథి నాడు అందరికీ స్వయం పాకాన్ని ఇచ్చిన కార్యక్రమం జరిపించిన మన వాళ్ళు కూడా అంతే సంతోషపడతారు. సంతోషపడితే ఏముందండి, వరాల జల్లే కదా.
ఈ యొక్క చిన్న విషయాన్ని గ్రహించండి. మన వాళ్ళు బతుకున్నప్పుడు మనకేం ఒరగబెట్టలేదు కదా, మనకేం చెయ్యలేదు, వాళ్ళకి ఈ రోజున మనం ఇంత ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాలు చేయించాలా? బతుకున్నప్పుడు మా అమ్మకి నాకు ఎప్పుడు గొడవలే, మా నాన్న మాకు ఏమీ ఇవ్వలేదు, మా తాత ముత్తాతలు వాళ్ళది వేరే వాళ్ళకి ఇచ్చారు, అవన్నీ కూడా లిటిగేషన్లో ఉన్నాయి, ఈ రోజున వాళ్ళకి మేము ఎందుకు చెయ్యాలి అన్న ఆలోచనలు ఉన్నట్లయితే ఇవన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ పితృ కార్యక్రమాలు అనేవి చెయ్యండి. ఆ యొక్క ఆలోచనలకు కానీ ఈ కార్యక్రమాలకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఈ యొక్క విషయాలను గ్రహించుకొని మెలగగలిగితే మీరు మీ కుటుంబం సౌఖ్యంగా ఉండగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన కార్యాలయంలో ప్రవేశించాలన్న ఆలోచనలు, వ్యాపార రీత్యా తీసుకునే ఆలోచనలు ముడిపడతాయి. కొంతమంది స్నేహితులని, సహోద్యోగుల్ని ఏకతాటి మీద నడిపించగలుగుతారు. మీరు చేయాలనుకున్నటువంటి ప్రాజెక్ట్ని ఏకకాలంలో అందరి చేత పని చేయించి విజయవంతంగా దాన్ని డెడ్ లైన్కి ముందరే పూర్తి చేయగలుగుతారు. ఇది మీ ఆత్మస్థైర్యానికి కారణమవుతుంది. మాట తీరు, పొందిక విషయంలో, ఆహార నియమాల విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేసే వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఏదైనా గోశాలలో శక్తి కొలది గరిగ దానాన్ని, మంచినీళ్ళను దానంగా ఇవ్వండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.